నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ మధ్య కాలంలో ఒక డైరెక్టర్, చిన్న డైరెక్టర్ ఆ, సినిమాలు చూడట్లేదు, కంటెంట్ బాగున్నా బాగాలేకపోయినా మలయాళంకి ఇచ్చిన కాన్సెప్ట్ మనం ఇవ్వలేకపోతున్నామా అంటే చెప్పు దెబ్బలతో కొట్టుకున్నట్టుగా ఒక వీడియో తీసి రిలీజ్ చేశారు. మరి ఈ మొన్న శుక్రవారం రిలీజ్ అయిన మూడు సినిమాల్లో రెండు సినిమాలు పెద్దవి, ఒక సినిమా చాలా చిన్నది. మరి రెండు సినిమాలు వదిలిపెట్టి కూడా ఒక చిన్న సినిమాకి ఆదరణ ఇస్తున్నారు. అంటే కేవలం కంటెంట్ బాగుందనా లేకపోతే లేదా? మరి ఆ డైరెక్టర్ ఎందుకు అలా చెప్పాడు? అడిగే ప్రయత్నం ఒకసారి మనతో పాటు Natti Kumar గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
అవసరమా?
సార్, ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా చూస్తే మలయాళం సినిమాకి ఎక్కువ ఆధారం ఇస్తా అని చెప్పారు. మరి లిటిల్ హార్ట్స్ అని చిన్న సినిమా వచ్చ- ఆ సినిమా పక్కన పెట్టి ఈ సినిమాకి ఆదరణ ఎక్కువ ఇస్తున్నారు. అంటే కంటెంట్ బాగుందని చూస్తూ ఉన్నారు. మరి ఏ విధంగా చూసుకోవచ్చు? ఆ డైరెక్టర్ ఏమన్నా తప్పుగా చెప్పారా లేకపోతే ఆయన ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరిగింది?
డైరెక్టర్ చెప్పింది తప్పు కాదు, లిటిల్ హార్ట్స్ హిట్గా హిట్ అయింది తప్పు కాదు.
ఉమ్, ఉమ్,
రెండిట్లో మధ్యన ఎక్కడ వ్యత్యాసం వచ్చింది, ఎక్కడ గ్యాప్ వచ్చింది, అది మనం వ్యతిరేకం.
ఉమ్, ఉమ్,
డైరెక్టర్ అనే వ్యక్తి మంచి సినిమా తీశానని ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు.
ఉమ్,
లిటిల్ హార్ట్స్ మంచి సినిమా తీసానని ప్రయత్నం చేస్తారు, వాళ్ళు మంచి సినిమా తీసానని ప్రయత్నం.
ఉమ్,
వాళ్ళు తాతనైన దాకా వాళ్ళ దగ్గర బడ్జెట్లో బట్టి ఆ బడ్జెట్ చేస్తారు. వాళ్ళు లిటిల్ హార్ట్స్ ఉన్న వాళ్ళు బడ్జెట్ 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 చేస్తారు. ఇక్కడ గీతా ఆర్ట్స్, ఇక్కడ బన్నీ వాసు గారు సపోర్ట్ దొరికింది, వాళ్ళకి ఎవరి సపోర్ట్ దొరకపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఓకే, బన్నీ వాసు గారు గీతా ఆర్ట్స్ సపోర్ట్ వచ్చింది కాబట్టి థియేటర్స్ పుష్కలంగా దొరకవచ్చు.
ఉమ్, ఉమ్,
దానికి బ్యాక్గ్రౌండ్ సోషల్ మీడియా ఇవన్నీ మొత్తం టోటల్గా ఈ పేపరు ఇవన్నీ కూడా ప్రింట్ మీడియా అన్నీ కూడా వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేయొచ్చు.
ఓకే.
ఆయనకి ఆయన దగ్గర బడ్జెట్ లేకపోబట్టి ఆ బడ్జెట్ సపోర్ట్ చేయకపోవచ్చు.
ఉమ్,
ఫస్ట్ చిన్న సినిమా పెద్ద సినిమా కాదు, పబ్లిసిటీ ఖర్చు పెట్టాలంటే మనం ఎంత షూటింగ్ చేసామో అంత డబ్బు పబ్లిసిటీ ఖర్చు పెడితేనే ఈరోజు మార్కెట్లో సినిమా కనబడుతుంది.
ఓకే.
దాంట్లో కంటెంట్ ఉండాలి. ఫస్టే జనాలు ఒక ఫిక్స్ అవుతున్నారు, ఈ సినిమా సోషల్ మీడియాలో వదులుతున్నప్పుడే ఈ సినిమా బాగుంటుంది, ఈ సినిమాకి మనం వెళ్ళాలి, ఈ సినిమా బాగోదు మనం వెళ్ళకూడదు అన్న ఒక ఫీలింగ్లోకి వచ్చారు. ఈ మధ్యకాలంలో మీరు ఏం చూసినా కూడా పెద్ద సినిమాలన్నీ పట్టు, చిన్న సినిమాలు హిట్టు.
ఉమ్, ఉమ్,
అది మన కొత్తలో కావచ్చు, లేకపోతే ఈ సినిమా ఇది అవ్వచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో వచ్చిన చిన్న సినిమాలు అవ్వచ్చు.
ఉమ్, అవును.
అన్ని సినిమాలు పెద్ద చిన్నవన్నీ హిట్ అవుతున్నాయి, యావరేజ్లో నడుస్తున్నాయి. కానీ పెద్ద సినిమాలు ఏది కూడా హిట్ కాలేదు.
ఉమ్,
థియేటర్ వాళ్ళు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి అది వన్ వీక్ కూడా రన్ అవ్వని పరిస్థితికి వచ్చాయి థియేటర్.
ఉమ్, అవును.
మద్రాసి వచ్చింది ఆల్రెడీ, మన ఘాటి వచ్చింది.
Got it.
రెండు ఘాటి లాంటి మొత్తం రెండు సినిమాలు రెండు రోజులు అవుట్ అయిపోయాయి.
అవును.
థియేటర్లో జనాలు లేరు.
అవును.
నేనేమంటున్నానంటే లిటిల్ హార్ట్స్ ఫస్ట్ నాలుగు థియేటర్లు వేశారు, సూపర్బ్.
అవును.
తర్వాత ఆరు థియేటర్లు వేశారు, సూపర్బ్.
ఉమ్,
పది థియేటర్లు వేశారు, సూపర్బ్. పదిహేను థియేటర్లు వేశారు, నలభై థియేటర్లు వేసేటప్పటికి ఆటోమేటిక్గా కలెక్షన్ కూడా డల్ అయిపోయింది.
అవును.
అంటే డల్ ఎందుకు అవుతుందంటే మనం ఈ ఏరియా సినిమా హిట్ అవుతే సినిమాని చంపేస్తున్నారు ఎగ్జిబ్యూటర్లు. అంటే ఎవరైతే లీజ్ ఓనర్స్ ఉన్నారో సినిమాని ముందు చంపేయడానికి రెడీ అవుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సినిమా బాగుంది అనుకోండి, మనం పంజాగుట్ట మల్టీప్లెక్స్ ఒకటి చూడొచ్చు, అది రన్ అవుతుంది కదా, రన్ అవ్వనవ్వకుండా ఆర్కే మల్టీప్లెక్స్, జీవీకే, ఇంకొకడు ఇంకొకడు సింగిల్ స్క్రీన్, ఆర్టీసీ రోడ్డు, తారక రామ, ఇంకొకడు ఇంకొక మొత్తం థియేటర్లు అన్నీ పెట్టేస్తే నడిస్తే థియేటర్లో సినిమా ఉంటున్నప్పుడు ఎందుకు వెళ్తారు?
హ్మ్. హ్మ్. అంటే టికెట్లు దొరకని పరిస్థితుల్లో థియేటర్లు పెంచని చెప్తున్నారు అక్కడున్న డైరెక్టర్ గాని, ప్రొడ్యూసర్స్.
ఏమండి, టిక్కెట్లు దొరకని పరిస్థితి అంటే దొరకని పరిస్థితుల్లో మరి ఆ సినిమాని ఏ సినిమా అయినా సరే లిటిల్ హార్ట్స్ దొరకని పరిస్థితి థియేటర్ పెంచవచ్చు.
హ్మ్. హ్మ్.
సినిమా హైప్ని ఆ విధంగా ఉంటేనే మన మరుసటి రోజు సినిమాకి వస్తారు.
హ్మ్.
మనం ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తాం. ఫ్రీ హ్యాండ్ ఎప్పుడైతే ఇచ్చామో ఆటోమేటిక్గా థియేటర్ కలెక్షన్ డల్ అవుతాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారో కలెక్షన్స్ పడిపోయాయి.
హ్మ్.
Cinema is biggest hit, కానీ కలెక్షన్స్ తగ్గాయి ఇది నిన్నటి నుంచి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అది థియేటర్ పెరగడం వల్ల సినిమా బ్యాడ్ కాదు, సినిమా సూపర్.
హ్మ్.
ఆ దాన్ని మనం అదొక్కసారి మనం చాలామంది ఆలోచించుకోవాలి. నిర్మాత డైరెక్టర్ ఆలోచించవలసిన విషయం ఏంటంటే I'm selected in theatres and selected in area.
హ్మ్.
Kukatpally వేసారనుకోండి, మళ్ళీ మీరు కొండాపూర్ వేయండి, కొండాపూర్ వేసారనుకో మియాపూర్ వేయండి, మియాపూర్ వేసారనుకోండి మీరు ముసాపేట వేయండి, ముసాపేట వేస్తే కొంపల్లి వేయండి, లేకపోతే బాలనగర్ వేయండి. మీరు మొత్తం సందు సందు సర్దేస్తుంటే ఎలా అవుద్ది?
హ్మ్.
ఇప్పుడు ఇదే కూకట్పల్లిలో మల్టీప్లెక్స్ వేస్తారు, మళ్ళీ జీ జీపీఆర్ వేస్తారు, సింగిల్ స్క్రీన్ వేస్తారు.
హ్మ్.
ఇన్ని స్క్రీన్లు ఎలా పుల్ అవుతాయి?
హ్మ్.
ఒకసారి ఆలోచించుకోవాలి మనం కూడా.
అవును. హ్మ్.
పెద్ద సినిమా చిన్న సినిమా కాదు ఇక్కడ.
హ్మ్.
ఆ దానివల్ల వీళ్ళేంటి ఎగ్జిబ్యూటర్లు ఏం చేస్తున్నారు, ఎవరైతే లీజు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ ఉన్న పేర్లు ఏం చెప్పచ్చు, సునీల్ గారు అవ్వచ్చు, దిల్రాజ్ ఆఫీస్ అవ్వచ్చు, మైత్రి వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ ఆఫీసులు ఏం చేస్తున్నారు, వాళ్ళ డిఆర్ట్లో మనుగడ కోసం, వాళ్ళ డిఆర్ట్లో నడ్డం కోసం, వాళ్ళ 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 లాభం పొందడం కోసం మనల్ని బలిపశువులు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది వాస్తవం.
హ్మ్.
గుండె మీద చేసుకొని చెప్పండి కాదా?
హ్మ్. హ్మ్.
మీకు ఒక డిఆర్ట్లో ఆ వన్ వీక్ ఆడితే ఆరు లక్షలు రెంట్ పోతే మనకు షేర్ వస్తుంది.
హ్మ్.
మూడు డిఆర్ట్లో మూడు ఆరులు పద్దెనిమిది లక్షలు పోతే మనకి ఏం షేర్ వస్తుంది?
హ్మ్.
మనం ఎవరిని పెంచుతున్నాం? ఎగ్జిబిటర్ని పెంచుతున్నాం, మధ్య మధ్యన సినిమా ఎవరైతే లీజు దారులు వాళ్ళు పెంచుతున్నాం.
హ్మ్.
ఇది మీరు కావాలంటే మీరు చూసుకోండి.
హ్మ్.
మీకు కూకట్పల్లి ఫుల్ అయిపోయింది, జీపీఆర్ ఫుల్ అయిపోయింది, పీవీఆర్ ఫుల్ అయిపోయింది.
అవును. హ్మ్.
ఈ మూడు ఏడు రోజులు ఫుల్ అయితే మనకి రెండు కోట్లు షేర్ వచ్చింది అనుకోండి, మూడు పద్దెనిమిది లక్షలు రెంట్ ఇవ్వడానికి తప్పులేదు కదా.
అవును.
ఈ మూడు సినిమాల్ని మూడు థియేటర్లు మూడు రోజులు ఫుల్ అయ్యి నాలుగో రోజు నుంచి డెఫిసిట్ వస్తే మనకి ఎంత రెంట్, ఎంత ఎంత నష్టం వస్తుంది, ఎంత లాభం వస్తుంది, ఒక్కసారి వెయిట్ చేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పింది అబద్ధం లేకపోతే నేను చెప్పింది ఎవరో కిట్టక చేయి చెప్పట్లా. మీరు అదే ఒక థియేటర్లో పెట్టుకున్నారు అనుకోండి, ఆ ఒక థియేటర్ ఫుల్ అయితే ఎంత, రోజుకి ఏడు లక్షలు, ఏడు లక్షలు ఇంటూ ఏడు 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 ఐదు నలభై రెండు లక్షలు, నలభై తొమ్మిది లక్షలు ఉంటుంది. ఇక జిఎస్టీలు అన్ని పోను, షేర్ రెంట్ పోను, మాకు ఇరవై ఐదు లక్షలు షేర్ వస్తుంది. ఉదాహరణకి మీరు మూడు థియేటర్లు వేయడం వల్ల మూడు థియేటర్లు పంచుకొని మీరు ఎవరిని పెంచుతున్నారు?
ఉమ్.
ఎగ్జిబిటర్ని పెంచుతున్నారు.
ఉమ్.
అందుకనే సినిమా తీసే వాళ్ళకి అవగాహన ఉండాలి, సినిమా తీసే వాళ్ళకి ఇది ఉండాలి, ఎందుకంటే ఐడియా ఉండాలి. నేను మియాపూర్లో మీరు వెయ్యండి, కూకట్పల్లిలో మూడో థియేటర్ ఎందుకు?
ఉమ్. ఉమ్.
మీరు వన్ వీక్ ఫుల్స్ అవుతే మీకు ఎంత వస్తుంది?
ఉమ్.
మీరు అది థియేటర్ టికెట్లు దొరకట్లేదని వేయడం వల్ల మీకు ఇప్పుడు ఎంత నష్టం? నలభై థియేటర్లు వేశారు, నలభై థియేటర్లు fifty percent, thirty percent, forty percent, sixty percent collections ఉన్నాయి.
ఉమ్.
దానివల్ల మీకు థియేటర్ వాళ్ళకి లాభం వెళ్తే మీకు నష్టం వస్తుందా లేదా?
ఉమ్.
ఇది నిర్మాత తెలుసుకోవాల్సిన విషయం.
ఉమ్. దీనివల్ల నిర్మాతలకి నష్టం వస్తుంది.
నిర్మాత నష్టం వస్తుంది, తెలుసుకోవాల్సిన విషయం.
ఉమ్.
దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ చేతుల్లో ఉన్న థియేటర్ని లాభం పొందడం కోసం, థియేటర్ రన్ అవ్వడం కోసం, క్యాంటీన్ రన్ అవ్వడం కోసం మనల్ని బలిపశువుని చేస్తున్నారు, మన సినిమాని విస్తర చేస్తున్నారు, మన సినిమాని చంపేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అదే చెప్తున్నా, ఆడియన్స్ ఎప్పుడు కూడా ఎర్రగడ్డలో ఒకటి, ముసాపేటలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, బాలనగర్లో ఒకటి, అమీర్పేటలో ఒకటి, పంజాగుట్టలో ఒకటి వేస్తే ఎక్కడున్న పబ్లిక్ అక్కడ ఆగిపోతారు కదా.
అవును.
పబ్లిక్ ఆగిపోతున్నప్పుడు మనం ఇస్తున్న రెంట్ ఎంత, మనం చేస్తుంది ఎంత?
ఉమ్.
ఒక థియేటర్ ఫుల్ అయితే ఇంకో థియేటర్ పెట్టండి, ఒక షో ఫుల్ అయితే ఇంకో షో పెట్టండి,
ఉమ్.
ఒక షో ఫుల్ అయితే ఇంకో షో పెట్టండి. దానివల్ల మనకు లాభం వస్తుంది తప్ప మనం వన్ వీక్ ఒక థియేటర్లో మనం రన్ చేసినప్పుడు ఫస్ట్ డే ఏడు లక్షలు, సెకండ్ డే మూడు, థర్డ్ డే నాలుగు, మళ్ళా తర్వాత యాభై లక్ష అలా వస్తేప్పుడు డైలీ రెంట్ లక్ష రూపాయలు ఉంటే డెఫిసిట్ ఆల్రెడీ వచ్చిన అమౌంట్ వెళ్ళిపోతుంది.
ఉమ్. అవును.
దానివల్ల బాగుపడేది ఎవరు?
ఉమ్.
Lease owner, exhibitor.
ఉమ్.
బాగుపడేది ఎవరు? Canteen owner.
ఉమ్.
నష్టపోయేది ఎవరు? డిస్ట్రిబ్యూటర్. డిస్ట్రిబ్యూటర్ అంటే ప్రొడ్యూసర్ కదా.
ఉమ్. అవును.
మనకు అక్కడ షేర్ ఎక్కడ కనబడుతుంది? ఆ పేపర్ పబ్లిసిటీ అని, ఆ పబ్లిసిటీ అని, సోషల్ మీడియా పబ్లిసిటీ అని, ఆ పబ్లిసిటీ పబ్లిసిటీ తీస్తే ఆఖరికి మనకు ఒక కాగితం వస్తుంది.
ఉమ్.
ఆ కాగితంలో మనం గొప్పలు చెప్పుకోవడానికి తప్ప, పేపర్లో వేసుకోవటానికి తప్ప మన చేతికి వచ్చిన డబ్బులు జిఎస్టీ చెప్పమనండి ఎవరినైనా.
ఉమ్.
ఈ సోగ్గాలందరినీ చెప్పమనండి, సినిమా జిఎస్టీలో మాకు ఇన్ని వందల కోట్ల రూపాయలు మేము పేపర్లు వేసిన ప్రకారంగా ఇదిగో జిఎస్టీ డబ్బు మాకు ఇంత వచ్చింది ఇన్వాయిస్ అని చెప్పమనండి.
ఉమ్.
నేను ఛాలెంజ్ చేస్తున్నా వాళ్ళని. మీరు పేపర్లో మాకు వంద కోట్లు వచ్చిందని చెప్పడం కాదు, మీరు వంద కోట్లు ఇన్వాయిస్లు వచ్చాయా, వంద కోట్లు మీరు జిఎస్టీ కట్టారు నాకు చెప్పమనండి ఎవరైనా.
ఉమ్. ఉమ్.
పెద్ద సినిమా చిన్న సినిమా ఏ సినిమా అయినా పరువు పోకూడదని మనం వేసుకుంటున్నామే తప్ప మన ఖర్చులు తీసి అన్ని తీసేస్తే రెంట్లు తీసి ఏమొస్తుందని ఒకసారి అర్థం చేసుకోండి.
ఉమ్. ఉమ్.
అందుకనే మనం ఒక థియేటర్ని సినిమాని చంపకుండా ఆ సినిమా ఒక థియేటర్ దేవి సెవెంటీ మారుతుంది కదా, దేవి సెవెంటీలో వన్ వీక్ ఆడితే అక్కడ దొరకకపోతే మరుసటి సినిమాకి వెళ్తారు.
ఉమ్.
మళ్ళీ రెండో రోజు వెళ్తారు, మళ్ళీ వెంటనే దొరకట్లేదు చెప్పేసి మనం సు- సుదర్శన్ ఓపెన్ చేస్తున్నాం.
ఉమ్,
సుదర్శన్ ఫుల్ అయిపోయిందని సంధ్య ఓపెన్ చేస్తున్నాం.
అవును.
సంధ్య ఫుల్ అయిపోయింది, ఇంకో థియేటర్. అంటే ఫస్ట్ డే కలెక్షన్ లాగేస్తున్నాం.
ఉమ్,
పోనీ ఫస్ట్ డే నాడే మీకు రెంట్ వేసి సెకండ్ డే పర్సంటేజ్ వేస్తున్నారా? లేదు. నాలుగు థియేటర్లు కూడా మళ్ళీ పర్సంటేజ్ రెంట్లో మళ్ళీ వేస్తే లాస్ట్కి నష్టం మనకు వస్తుంది అంటాను నేను.
ఓకే.
దానికి ఉన్న ప్రొడక్ట్, ఇప్పుడు దానికి ఉన్న వ్యా- సినిమాకు ఉంది ఆ ప్రొడక్ట్. వంద కోట్లు చేసే సినిమా వంద కోట్లు సినిమా చేస్తుంది.
ఉమ్,
వంద కోట్లలో మనకు ముప్పై కోట్లు ఖర్చు వస్తుంది, అరవై కోట్లు ఖర్చు అవుతుంది.
ఉమ్. Right sir.
ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అంటే నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు ఈ లిటిల్ ఆర్ట్స్ సినిమా అనేది పబ్లిసిటీ రూపంగా, బన్నీవాసు గారి రూపంగా, గీతా ఆర్ట్స్ రూపంగా, థియేటర్లు అన్ని వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కాబట్టి is best super duper hit.
Hmm. ఉమ్,
మంచి సినిమా, మంచి టాక్ వచ్చింది. ఆడియన్స్ కూడా ముందే బెటర్మెంట్ చూసుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళు కూడా చూసుకొని పబ్లిసి సోషల్ మీడియా పబ్లిసిటీ అట్లుగా సినిమాకి వెళ్తున్నారు.
Hmm.
ఈయన మీద ఇప్పుడు ఇంకో ఆయన కొట్టుకున్న ఆయన సినిమా బాగుందా బాగాలేదా పక్కన పెడితే, పబ్లిసిటీ వీక్ అవ్వచ్చు, లేకపోతే థియేటర్లో దొరకపోవచ్చు.
ఉమ్,
ఆ థియేటర్లో టికెట్లు వచ్చిన టికెట్లు కూడా రానివ్వకుండా చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జిబిటర్ ఎగ్జిబిటర్ టెక్నిక్ ఉంది.
అంటే ఈ సిచ్యువేషన్ జరుగుతాయా సార్? ఉమ్,
ఎగ్జిబిటర్ సూపర్ గా జనాలు వస్తున్నారు అనుకుంటే దాన్ని మొత్తం టోటల్ గా బుక్ my షోలో రేటింగ్ పెంచడం, అవి చెయ్యి, ఓ చాలా హంగామా ఉంది.
ఉమ్,
ఒక్క సినిమా రాకపోతే పాతిక టికెట్లతో మనం మినిమం సినిమా వేస్తే మనకు కరెంటు దా- దారుణం అని చెప్పి ఈ కరెంటు డబ్బులు ఖర్చు, ఆ ఖర్చు, స్టాఫ్ ఖర్చు దండిగాని ఆటోమేటిక్గా మన అది క్యాన్సిల్ అయ్యే విధంగా కూడా ప్రయత్నం చేసే ఎగ్జిబిటర్లు కూడా ఉన్నారు.
ఓకే సరే.
ఈ లీజు ఓనర్లు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
లేరు అని నా దగ్గర ఎవరైనా వచ్చి మేము చాలా నిజాయితీ పరులవి, మేము అస్సలు ఎవ్వరికి కూడా ఎప్పుడు పొరపాటు చేయమని చెప్పానండి.
ఉమ్, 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 ఉమ్,
నేను అంత బహిరంగ చేస్తా, పరువులు పోతాయి. అంటే చిన్న సినిమాని చంపేస్తుంది వీళ్ళే, చిన్న సినిమాని నాశనం చేస్తుంది వీళ్ళే, చిన్న సినిమాని దరిదాపులు రాకుండా చేస్తుంది వీళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిన్న సినిమా అంటే హిట్ అయితే పెద్ద సినిమా. వాళ్ళు జనాలు వస్తున్నారు అంటే మొత్తం వంద థియేటర్లు వేసి ఆ సినిమాని చంపేస్తారు.
ఉమ్,
ఒకవేళ జనాలు రావట్లేదు అనుకుంటే థియేటర్లు ఇవ్వకుండా ఆ సినిమాని చంపేస్తారు.
ఉమ్,
ఏ సినిమానైనా చంపడమే వాళ్ళకి అలవాటు.
ఉమ్. అంటే చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా కంటెంట్ బాగుంటే హిట్ అయ్యే సినిమానే కదా సార్ ఏదైనా, జనాలకు నచ్చేది.
అదే అంటున్నాను. చిన్న ఇప్పుడు మీకు లిటిల్ ఆర్ట్స్ ఉంది.
ఉమ్,
లిటిల్ ఆర్ట్స్ నాకు తెలిసి నాలుగు వారాలు ఆడాలి సినిమా థియేటర్లో.
అవును అవును.
ఇప్పుడు ఫస్ట్ వీక్ ఎంత వస్తుంది షేరు, ఎంత ఖర్చు వస్తుందో చెప్పమన్నాడు వాళ్ళని.
ఉమ్, ఉమ్,
ఎంత వస్తుంది? ఇప్పుడు మా బన్నీవాసు గారికి అన్నీ తెలుసు కదా, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఆయన వెరీ సీనియర్ మోస్ట్, మాకంటే సీనియర్ మోస్ట్ నిర్మాత.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పెద్ద సినిమాలు తీస్తే గీతా ఆర్ట్స్ హిట్స్కే ప్రాధాన్యత ఇస్తుంది.
ఉమ్,
మరి అలాంటప్పుడు వాళ్ళ వాళ్ళు ఒకసారి చెప్పమానండి, ఇన్ని థియేటర్లు వేయడం వల్ల నష్టమా లాభమా?
ఉమ్,
ఇన్ని థియేటర్లు వేయడం వల్ల మనకి ఏ ఏ డబ్బులు వస్తున్నాయి?
ఉమ్,
ఒకవేళ అంటే మూడు రోజులు ఆడి నాలుగు రోజులు మనకు డెఫిసిట్ వస్తే రెంట్ది పర్సంటేజ్ సిస్టమ్ చేస్తే ఆ పర్సంటేజ్ సిస్టంలో మనం ఎంత నష్టం వస్తుంది?
ఉమ్, ఉమ్,
రన్నింగ్ అదే థియేటర్లో రన్నింగ్ ఇస్తే మనం ఆ థియేటర్లో మనకి ఎక్కువగా రన్నింగ్ వస్తే రెంట్ పోతే మనకి పర్సంటేజ్ పర్సంటేజ్ కంటే రెంట్ పోతే మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి, షేర్ వస్తుంది కదా.
ఉమ్,
ఇవన్నీ మనం ఎందుకు చూసుకో? ఒక థియేటర్లో వాళ్ళ థియేటర్ మెయింటెనెన్స్ కోసం మనం ఎందుకు పెరగాలి?
ఉమ్, Okay sir.
ఇవన్నీ నేనేమంటానంటే ఈ టెక్నికల్ వల్ల మనం నిజంగా పది కోట్లు లాభం వచ్చే సినిమాకి మనం రెండు కోట్లు నష్టం వస్తుంది.
ఓకే.
అవన్నీ కూడా ఒక్కసారి టెక్నికల్ అంటే చాలామందికి ప్రేక్షకులకు అర్థం కాదు. ఆన్లైన్లో కొడతారు, ఎర్రర్ వస్తుంది ఎర్రర్ వస్తుంది అనుకుంటారు. అది ఎర్రర్ కాదు. ఆ సినిమా టికెట్లు మీకు తెగుతున్నాయి అనుకుంటే తక్కువ అన్ని ఓపెన్ అయిపోయి టకటక తెగితే, టికెట్లు తెగట్లేదు అనుకుంటే ఆ టికెట్లు తెగితే మళ్ళీ సినిమా వేయాల్సి వస్తుందని చెప్పి ఆన్లైన్లో దాన్ని మళ్ళీ టెక్నికల్గా క్లోజ్ చేసి మా పదిన్నరకు ఓపెన్ చేసి పదకొండు గంటలు నో షో పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మొత్తం టెక్నికల్గా చాలా ఉన్నాయి.
ఓకే.
అందుకనే ఆయన చెప్పుతో కొట్టుకొని సినిమా నష్టపోయానని చెప్పి బాధపడింది తప్పు కాదు.
హ్మ్.
సినిమాని రిలీజ్ చేసి సూపర్ హిట్ అవ్వడానికి వీళ్ళది తప్పు కాదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ సినిమా మంచి సినిమా, వీళ్ళ సినిమా ఆడింది, ఆడియన్స్లోకి ముందే వెళ్ళింది, బిఫోర్ ప్రీమియర్ చేశారు, దీనికి ఈవెంట్స్ పెట్టారు, పబ్లిసిటీ బాగా ఖర్చు పెట్టారు.
అవును.
ఆయన తక్కువ ఖర్చు పెట్టవచ్చు, సినిమాలో జనాల్లోకి తీసుకెళ్ళలేకపోవచ్చు, ఆ సినిమా థియేటర్లో కూడా షోర్ పడకుండా ఆగిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
అన్ని సినిమాలు పెద్ద సినిమా హిట్ అయితే పెద్ద సినిమా అవుతుంది.
ఓకే.
అన్ని సినిమాలు మంచి సినిమా తీయాలనే ప్రయత్నం చేస్తారు. ఆయనైనా మంచి సినిమా తీయాలని ప్రయత్నం చేస్తాడు, అలాగే లిటిల్ హార్ట్స్ కూడా మంచి సినిమా తీయాలనే ప్రయత్నం చేస్తారు.
అవును. హ్మ్.
కాబట్టి రెండు ఈ సినిమాకి ఆల్ the best చెప్తున్నాం. వాళ్ళకి కూడా ఆయన సినిమా కూడా బాగా ఆడాల్సి ఉంది. సినిమా ఆగిపోయి బా బాధపడ్డాడు తప్ప సినిమా ఇండస్ట్రీలో హిట్ అయిన వాళ్ళు పైన ఉంటారు, ఫ్లాప్ అయిన వాళ్ళు కింద ఉంటారు.
హ్మ్. రైట్ సార్. ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్‌గా మీరు కొత్తగా డైరెక్ట్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు? కొత్తగా సినిమా తీసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
కొత్తగా సినిమా తీసే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఒక లిటిల్ హార్ట్స్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ వంద సినిమాలు స్టార్ట్ చేసేసి మళ్ళీ లిటిల్ హార్ట్స్ హిట్ అయింది కదా మా సినిమా హిట్ అవుద్ది అనుకోవడం తప్పు.
హ్మ్.
మనం రేటింగ్లో మొత్తం సంవత్సరంలో చూస్తే సినిమాల్లో టూ పర్సెంటే మన హిట్స్ ఉన్నాయి.
హ్మ్.
పెద్ద సినిమాలు హిట్స్ లేవు, చిన్న సినిమాలు హిట్స్ లేవు. సంక్రాంతికి వస్తున్న దగ్గర నుంచి ఒక్క సినిమా హిట్ లేదు. అలాగే చిన్న సినిమాలో లిటిల్ హార్ట్స్, నా కొత్త లోకం అన్నారు, కొత్త లోకం ఒకటి ఉంది, అది కూడా డబ్బింగ్ సినిమా.
హ్మ్. అవును.
కనుక కొన్ని సినిమాలు హిట్ అవుతున్నాయి, కొన్ని సినిమాలు హిట్ అవుతున్నాయని క్వాలిటీ లేని సినిమాలు, అలాగే మనం సబ్జెక్టు ఈరోజు సమాజానికి లేని సబ్జెక్టు, ఇప్పుడు ఏమేమి ట్రెండ్ నడుస్తుంది, ఇప్పుడు లిటిల్ హార్ట్స్ ఉంది, యూత్ యూత్ ఫాలోయింగ్లు ఎక్కువ ఉంది, అలా యూత్ సంబంధించి మ్యాడ్ అలా డిఫరెంట్ కొన్ని కొన్ని సినిమాలు తీస్తే ఓ జనాలు చూస్తారు.
హ్మ్.
కానీ మనం ఏదో సినిమాలు తీసి ఈరోజు సెంటిమెంటల్ సినిమా తీద్దామంటే రారు జనాలు.
ఓకే.
ఒకప్పుడు సెంటిమెంట్లు మాతృదేవోభవ అంటే సూపర్ హిట్, ఈరోజు మాతృదేవోభవ అంటే ఓటీటీ, ఈరోజు అదే అదే మ్యాడ్ అంటే సూపర్ హిట్, అదే అదే ఇప్పుడు దీంట్లో మ్యా ఓటీటీకి దీనికి రెండింటికి పనికొస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయి సందేశాత్మక చిత్రాలన్నీ కూడా దానికి వెళ్తాయి. ఇప్పుడు నరసింహ అవతారం ఉంది, తక్కువలో తీశారు, ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. అవును.
ఈరోజు ఆల్రెడీ మిరాయి కూడా అదే టైంలో ఉంది.
హ్మ్.
మరి మా టాక్ బాగుంది.